అక్షయ్ కుమార్ నిజమైన హీరో. సినిమాల్లోనే కాదు, నిజ జీవితంలో కూడా మన సైనికులకు అండగా నిలబడతారు. ఆయన సాహసోపేతమైన పాత్రలు మాత్రమే కాకుండా నిజ జీవితంలో కూడా సైనికుల పట్ల తన ప్రేమను చూపిస్తారు. ఇటీవలే ఆయన ఒక గొప్ప కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈ కార్యక్రమం ద్వారా మన సైనికుల కుటుంబాలకు ఆర్థిక సహాయం అందించడానికి ముందుకు వచ్చారు. ఆయన చేసిన ఈ ప్రయత్నం సైనికుల పట్ల ఆయనకున్న గౌరవాన్ని మరియు ప్రేమను ప్రతిబింబిస్తుంది. ఈ కార్యక్రమం ద్వారా సైనికుల కుటుంబాలకు ఆర్థిక సహాయం అందించడానికి ముందుకు వచ్చారు. మన ప్రభుత్వం కూడా ఆయన మాట విని మన సైన్యాన్ని మరింత బలోపేతం చేయడానికి సిద్ధమైంది. ఈ చర్యలు మన సైనికుల భద్రతను మరింత మెరుగుపరుస్తాయి. మన సైన్యాన్ని మరింత బలోపేతం చేయడానికి సిద్ధమైంది. ఇది మన సైనికుల భద్రతను మరింత మెరుగుపరుస్తాయి. ఇది మన భారతదేశ భద్రతకు చాలా ముఖ్యం. అక్షయ్ కుమార్ చేసిన ఈ ప్రయత్నం మన దేశ భద్రతకు మరియు సైనికుల సంక్షేమానికి ఎంతో ముఖ్యమైనది. మన సైన్యం రాత్రనక పగలనక మనల్ని కాపాడుతుంది. వారు ఎల్లప్పుడూ అప్రమత్తంగా ఉంటారు. మన దేశాన్ని రక్షించడానికి నిరంతరం కృషి చేస్తారు. వాళ్ళు ఎన్నో ప్రమాదాలను ఎదుర్కొంటూ ఉంటారు. ప్రతిరోజు వారు తమ ప్రాణాలను పణంగా పెట్టి మన కోసం పోరాడుతున్నారు. వారిని సురక్షితంగా ఉంచడానికి మనకు ఆధునిక ఆయుధాలు అవసరం. ఈ ఆయుధాలు వారికి మరింత శక్తిని, ధైర్యాన్ని ఇస్తాయి. అందుకే ప్రభుత్వం ఒక కొత్త ప్రణాళికను రూపొందించింది. ఈ ప్రణాళిక మన సైన్యానికి అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని అందిస్తుంది. కొత్త టెక్నాలజీని ఉపయోగించి మన సైన్యాన్ని మరింత బలోపేతం చేయబోతున్నారు. ఈ టెక్నాలజీ వారికి మరింత సురక్షితంగా ఉండటానికి సహాయపడుతుంది. మన దేశాన్ని మరింత బలంగా ఉంచుతుంది. మనల్ని రక్షించుకుంటూ చాలా మంది సైనికులు గాయపడుతుంటారు. కొందరు తమ ప్రాణాలను కూడా అర్పిస్తారు. వారి త్యాగాన్ని మనం ఎప్పుడూ గుర్తుంచుకోవాలి. గాయపడిన సైనికులకు, వీరమరణం పొందిన వారి కుటుంబాలకు సహాయం చేయడానికి ప్రభుత్వం ఒక ప్రత్యేక నిధిని ఏర్పాటు చేసింది. మనమందరం కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవచ్చు. మనం చేసే ప్రతి చిన్న సహాయం, ప్రతి రూపాయి ఎంతో విలువైందే. మీరు కూడా ఈ నిధికి విరాళం అందించవచ్చు. ఒక రూపాయి అయినా సరే అది ఒక పెద్ద మార్పుకు నాంది కావచ్చు. ప్రతి రూపాయి కూడా చాలా విలువైనదే. ప్రతి ఒక్కరూ సహాయం చేస్తే మనం కలిసి ఎంతో గొప్ప పనులు చేయగలను. ఎంతో మంది సైనికులకు మనం అండగా ఉన్నామని తెలియజేయవచ్చు. మనం చేసే ఈ చిన్న సహాయం వారి జీవితాల్లో పెద్ద మార్పును తీసుకురాగలదు. మన హీరోలకు మన మద్దతు తెలియజేద్దాం. మనం కలిసి మన దేశం కోసం, మన సైనికుల కోసం మనం చేయగలిగింది చేయాలి. ప్రతి రూపాయి, ప్రతి సహాయం మన దేశ భవిష్యత్తును మెరుగుపరచడానికి ఎంతో అవసరం.